నిడదవోలు దగ్గర ఒకసారి ఓ జ్ఞాపకార్థ కూటానికి పిలిచారు నన్ను. జ్ఞాపకార్థ కూటంలో వాక్యం చెప్పడానికి విశాఖపట్నం నుంచి ఏమొస్తానులేండి, ఎందుకంటే మీరు ఎక్కువ సమయం ఎవరో, వాక్యానికి సమయం ఉంటే ఎంత దూరమైనా ప్రయాసపడవచ్చు, మీ ఏడుపులో మీరు ఉంటారు, వచ్చిపోలేదో చెప్తుంటారు, ఇక ఆ సందట్లో ఎవరు వింటారు వాక్యం, మీరు ఏమి ఇస్తారు టైం వద్దులేండి అని చెప్పంటే, లేదు సార్ భలేవారే గంట సేపు. ఏంటంటే జ్ఞాపకార్థ కొడుకులో గంట సేపు వాక్యం ఇస్తారు మీరు? అవును సార్, మేము కుటుంబం అందరం మాట్లాడుకున్నాం, మిమ్మల్ని పిలిపించాలి, గంట సేపు వాక్యం చెప్పించాలనుకున్నాం. సార్ మీరు ఊరికే మాట్లాడుతున్నారా? నిజమే నిజం సార్ అన్నారు. సరే మంచిది వస్తానన్నాను. వాళ్ళ నాన్నగారి యొక్క జ్ఞాపకార్థ కూటం, దానికి సంబంధించిన వివరాలున్న ఓ పత్రిక నాకు పంపారు. అందులో అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టులని సాక్ష్యము పొందెను అని రాసి ఉంది. సరే మంచిదే అని నేను అనుకున్నాను. కానీ ఏ ఊరికి వెళ్ళినా మన బిడ్డలు ఉంటారు కదా సార్, ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇక అట్లా లేని వాళ్ళు ఒక్కరు ఉండరుగా. దాదాపుగా 4500 మంది పాస్టర్స్ నాతో కనెక్ట్ అయ్యి ప్రతి నెల ప్రార్థన చేస్తారు. 400 మంది పాస్టర్స్ నా ఆత్మీయ నాయకత్వంలో ఉన్నారు. సుమారు 16-17 వేల మంది బాప్తిజం పొందిన బిడ్డలు. ఏ మూలకెళ్ళి ఎవరో ఒకరు తగులుతారుగా. నేను ఆ ఊర్లో ఆ పేరు కొడితే 10-20 పేర్లు వచ్చినాయి. అందులో ఒకటి పేరు సెలెక్ట్ చేసుకొని, ఒకటి నాన్న ఫలానా చనిపోయారట, అవునా ఏంటి అంటే అక్కడ వాక్యం చెప్పినాను. ఏంటి మాటిచ్చావా వస్తున్నావా అన్నాడు. మాటిచ్చా, ముందు చేయొచ్చు కదా ఒకసారి, నువ్వు గబుక్కుని మాట ఇచ్చేసి ఇప్పుడు చేస్తున్నావు ఏంటి అన్నాడు. సారీరా వాళ్ళు ఒప్పేసుకున్నాను, సరే అన్నాను. వాళ్ళు గంటసేపు వాక్యం టైం ఇస్తున్నారు, 10 మందికి వాక్యం చెప్పొచ్చు అనుకున్నాను రా. అదేంటి తాగి తాగి చచ్చాడన్నా, ఎవరు పడతాడు రాబాక నువ్వు అన్నాడు. ఒరే అతడు కొనిపోబడు అట్లాంటి మాటలు చెప్పబాక నువ్వు అన్నాడు. తాగి తాగి లివర్ చెడిపోయి చచ్చిపోయాడంట. నాకేమి ఇచ్చారు కాగితం?
అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టులని సాక్ష్యము పొందెను.
jafanya దొరికిపోయేవారు నువ్వు అనుకొని మరి తప్పటిగా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత వాక్య టైం ఇచ్చారు, అందరు బోల్డ్ జనం వచ్చారు బాగానే. తాగుబోతున్న బట్టి కాదు కానీ పిల్లలిద్దరు మంచి వాళ్ళు అంటే కాళ్ళని బట్టి జనం వచ్చారు. ఇప్పుడు నేను ఎట్ట చెప్పను, ఆడు తాగి తాగి చచ్చాడంటే నరకానికి పోతాడని చెప్పనా? అది పెట్టింది ఆదరణ కూటం, దాన్ని గాయపరిచే కూటం ఎట్ట మార్చాను నేను? ఇదేం శుద్ధీకరణ కూటం కాదుగా రేవెట్టేతాకి. అలాగే నేను అబద్ధం అనలేనుగా. వారు ప్రభువునందు నిద్రించి ఇప్పుడు పరలోకములు నా వల్ల కాదు అట్ట నన్ను నరకాన్ని పోయాడని చెప్పలేను. అమ్మో ప్రభు నువ్వే నన్ను బయటపడి నా వల్ల అవుతలేదు నాయనా అని ప్రార్థన చేసుకుని ప్రభు చిన్న తలంపించారు. మరి ప్రియులు మరి నిత్యత్వంలోకి వెళ్ళిపోయారు అన్నాను. అంటే కొడుకులు ఇద్దరు చెప్పడు, అది అందుకు పిలిపించావు శాస్త్రి గారిని, నానా కారు కూతలకు వస్తారు సార్ ఇల్లు, మీరు కరెక్ట్గా చెప్పారు, thank you continue అన్నాడు. ఆడు పుచ్చుకుని ఉంటుంది కొంచెం.
ఆడి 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 అగ్రెసివ్నెస్ చూస్తుంటే డౌట్ వచ్చింది నాకు, బామ్మో ఏంది రీడు మన ఇలాకాలో ఆ మూమెంట్ ఎవరి దగ్గర లేదు. అబ్బో ఏంద్రో ఇలా నానా రకాలుగా మాట్లాడుతాను సార్, అందుకే మిమ్మల్ని పిలిచి వైజాగ్ నుంచి. కరెక్ట్. నాన్నగారు పరలోకం లేరని చెప్పాను సార్ నేను. నిత్యంలోకి వెళ్ళాడు, నరకమైన నిత్యమేగా. వారు నిత్యంలోకి వెళ్ళిపోయారు, నీడు సపలు కూడా ఎత్తనాడు వీడు. అది పరలోకమైన నరకమైనా నేను చాలా జాగ్రత్తగానే ఉన్నా, లేని పని.